అయ్యో, జారకూడదు జారకూడదు అనుకుంటాను బావగారండి. మిమ్మల్ని చూస్తే వెదవ కాలు జారిపోతుందండి. ఏమైనా డ్యామేజ్ అయిందా అండి?
డ్యామేజా? లేదమ్మా.
బావగారండి, చనువు ఏర్పడిన తర్వాత చంకెక్కినా పర్లేదన్నారండి నా ఫ్రెండ్స్. ఎక్కమంటారా అండి?
వామ్మో, వద్దు, కూల్ డౌన్ అమ్మా, కూల్ డౌన్.
మా నాన్నగారు కూడా మన ఆచారం ప్రకారం చేతికి బిగించేశావు కదమ్మా, మాట జర్నా పర్లేదు హద్దు దాటినా పర్లేదు అన్నారు. పోనీ దాటమంటారా అండి?
వద్దమ్మా.
బావగారండి, సత్య కన్నా నా కలర్ ఎక్కువ కదండి, తనకంటే నా ఫిగర్ ఎక్కువ కదండి.
నోటి దూల కూడా బాగా ఎక్కువమ్మా.
అయ్యో, అంత మాట అనేసరేంటండి? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బ్రష్ చేసుకున్నారా, బాత్రూమ్కి వెళ్ళారా, తిన్నారా తినలేదా, లేచారా లేవలేదా, నిద్ర పట్టిందా పట్టలేదా, కాఫీ తాగారా, టిఫిన్ చేశారా, మధ్యాహ్నం భోంచేశారా, సాయంత్రం ఏం తీసుకుంటారు, పడుకునేటప్పుడు లుంగి వాడతారా నిక్కర్ వాడతారా, అసలు ఏ వేసుకుంటే ఏముందిలే అనుకుంటారా, పొద్దున్నే సూర్య నమస్కారమా మామూలు నమస్కారం చేస్తారా, అసలు నమస్కారమే చేయరా, ఇలాంటి ఒకటి అరా పొదుపుగా అడుగుతానైతే దూలా అనేసరేంటండి. అయితే ఇక నుంచి ఒక్కటే అడుగుతానులేండి,
ఏంటి
ఉపయోగించుకోండి.
అమ్మా సంపేతుందిరా.
అప్పుడు 50% అడిగావుగా, ఇప్పుడు టోటల్గా నీదే, నీ ఇష్టం.
ఇంట్లో పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లలు ఉన్నారు, ఇంకెప్పుడు ఇలా చేయకు. సత్య, అక్కాయిల్ని తీసుకుని సిటీకి వెళ్ళాలి, రెడీగా ఉండు.
ఏ ఏంటి?
ఇంటి గడప దాటడం ఇదే మొదటిసారి. మా తమ్ముడు వచ్చాకే బయటకు వచ్చాం.
అవును బావగారు, మనం ఎందుకు ఇప్పుడు సడన్ గా సిటీకి వెళ్తున్నాం?
జాతర అయిపోగానే పెద్దక్కకు పెళ్ళి, షాపింగ్ చేద్దామని వెళ్తున్నాం.
Welcome బావా.
ఏయ్, నీకేమైనా పిచ్చా?
డౌటా? అరే సిటీకి బావింటి మించి వెళ్ళాలి, వాళ్ళింట్లో ఒక టీయో కాఫీయో భోజనం చేసేద్దామని లేదే బావా. ప్లీజ్ బావా, నీ మీసం, నీ గెడ్డం, నీ చేతులు, నీ కాళ్ళు ఏది పట్టుకోమంటే అది పట్టుకుంటాను.
ఆగాగు.
ఒక్కసారి ఇలా అడుగుపెట్టి అలా వెళ్ళిపోదు గాని.
అసలు నేను సిటీకి వెళ్తున్న సంగతి నీకు ఎవడు చెప్పాడు? ఓరి అమ్మ, ఈడా? సరే కానీ
కుడికాలు కుడికాలు, రైట్ లెగ్ రైట్ లెగ్.
ఓయ్, కొంచెం ఓవర్ అవ్వట్లేదు?
కాదు బావా, ఎల్కము ఎల్కము నీకుంది బావా, లోపల గ్రాండ్ ఎల్కము.
గ్రాండ్ welcome. ఏంటది?
చూస్తావుగా దా బావా, దా. Welcome బావా, welcome.
డొక్కలు పొడుస్తారు.
అమ్మా చాముండేశ్వరి, బావగారు వాళ్ళకి నీళ్ళు తీసుకురామ్మా.
తీయండి, కడుగుతాను.
ఏంటది?
షూస్ బావగారు మంచి గిత్తలా ఉన్నారు బావా. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను.
నాన్న పోతుంది పోతుంది.
అమ్మా కడిగించాలి కానీ తడిసిపోయింది, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, లోపలికి వెళ్ళమ్మా.
సరే.
అమ్మా రాజరాజేశ్వరి,
అచ్చి బాబా, ఇంకొకదా?
ఇక్కడ బావగారు ప్యాంట్ తడుపుకున్నారు, ఓ మంచి తుండు పట్టరామ్మా.
తుడుచుకుంటారా తుడవమంటారా?
నేనే తుడుచుకుంటామ్మా.
మంచి గుర్రంలా ఉన్నారు బావా. నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను.
మన బావే కదమ్మా, చేసుకుంటాడులే, నువ్వు పద, నువ్వు పద.
నీకెవరూ లేరన్నావు?
వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న జమీందారు పిల్లలు బావా. తాంబూలం రోజు నీ బాదుడు చూశారంట, అప్పటి నుంచి నన్ను గోకడం మొదలు పెట్టారు.
రే బావా, ఏంట్రా ఈ గోల?
అంటే బావా, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నాకైతే కథలు కథలుగా కనిపిస్తుంది. ఒక్కలే ఇంకోసారి రండి అంటే కష్టం, అట్లాంటిది నలుగురు ఒకేసారి రండి అంటే నీకు తుండడిపోతు బావు.
ఏడుసు.
రాచరికంలో మామూలునే బావా. ఈ నలుగురిని చేసేసుకుని గుట్టలు గుట్టలుగా కనేసి నీ వంశాన్ని విస్తరించి చెప్తా.
ఏ నువ్వు చేసుకోవచ్చుగా,
మీదంటే కత్తులు తిప్పే వంశం బావా, ఎంతమంది అయినా పర్లేదు, మాది మీ వెనక నుంచిన వంశం. ఏకో నారాయణ, ఓన్లీ వన్. బావా, నలుగురు మంచి వాస్తుతో ఊపు మీద ఉన్నారు బావా. ఓ లుక్ అయి. కుడికాలు పెట్టకమ్మా, కుడికాలు కుడికాలు, రైట్ లెగ్ రైట్ లెగ్.
కొంచెం ఓవర్ అవుతున్నట్టుందే.
ఆ ఫీలు బావా, ఫీలు. మీకంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు, మేము ఒకరితోనే కదా. బాయ్ బావా, బాయ్ బాయ్ బాయ్
జాగ్రత్త.
అరే
బాయ్.
బావా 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 బావా, నీకేం కాదు బావా, నీకేం కాదు. అందరూ బతకాలన్న నీ ఆలోచన చాలా గొప్పదే బావా, కానీ చంపాలన్న వాళ్ళ ఆలోచన ముందు అది నిలబడదు బావా. నువ్వు వచ్చాక బతుకులు మారిపోతాయని అందరూ ఆశలు పెట్టుకున్నారు బావా. ఆశల్ని బతికించు బావా. సారీ అమ్మా.
వాళ్ళని ఎదుర్కోవాలంటే నువ్వు ఇంటి బిడ్డవై ఉండాలి. కానీ నువ్వు ఇంటి బిడ్డవు కాదని నాకు తెలుసు. నువ్వు ఇక్కడే ఉంటే చాలా దారుణాలు జరుగుతాయి బాబు. వెళ్ళిపో.
అన్నా, మన దెబ్బ కాడేపాటికి పారిపోయి ఉంటాడన్నా.
ఆడదానిలాగా పారిపోతాడో మగాడ్లాగా బరిలోకి దిగుతాడో చూద్దాం.
అన్నా దిగాడన్నా.
వద్దు వద్దు అంటే కత్తి పట్టించారు కథలు.
ఎక్కడా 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 ఎక్కడా? రాయ్ రాయ్ రాయ్! బతకండి బతకండి అంటే వినలేదు కదరా. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
బాబు, వాళ్ళు చంపారని మీరేం దిగులు పడద్దు. చచ్చే వరకు మీ వెనకాల మేముంటాం.
ఈ సమస్య నాది, దీంతో మీకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పటి వరకు ఈ సమస్యని ఒకలాగా చూశాను, ఇప్పుడు ఇంకోలా చూడబోతున్నారు. ఈ ఇంటి వారసుడుగా అది నా బాధ్యత. మీరందరూ బయలుదేరొచ్చు.
అయ్యా వారసుడు గారు, బాగున్నారా? బాగా సెటిల్ అయ్యావు.
ఎంత ధైర్యం రా నీకు ఇంట్లో అడుగు పెట్టడానికి?
ఆగండి ఆగండి, నేను చెప్పేది వినండి, ఆగండి. ఒక్క విషయం తేల్చడానికి వచ్చాను. మీరు ఇంటి బిడ్డగా చూస్తున్నవాడు హైదరాబాద్లో ఒక్క అనాథ. ఆ అనాథని ఇంటి పెద్ద అయినా దత్తతకి తీసుకొచ్చాడు. ఇవిగో ఫొటోస్. సొంత బిడ్డని ఎవరన్నా దత్తతకి తీసుకుంటారా? చెప్పరా, నువ్వు ఇంటి వారసుడువా? చెప్పరా.
తీ చైతి.
నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు నిజంగా మా తమ్ముడివి కదూ?
అమ్మా, ఇప్పుడు పట్టుకోవచ్చా? నువ్వు ఇక్కడ సెటిల్ అయ్యావంటే ఇంటి వారసుడిని ఏం చేశావు? ఏం చేశావు? చంపావు కదూ? చెప్పరా, చంపావు కదూ?